ఇన్ని దేశాలు, నూట ఇరవై దేశాల్లో ఒక్కొక్కడికి ఒక్కొక్క డిఎన్ఏ డిఎన్ఏ ఉంది. పోర్చుగీస్ అంటే పోర్చుగీస్ వాళ్ళకి ఉంది, ఆస్ట్రేలియన్ అంటే ఆస్ట్రేలియన్ డిఎన్ఏ ఉంది, అమెరికా అంటే అమెరికా డిఎన్ఏ ఉంది, భారతదేశం అంటే భారతదేశం ఉంది.
అమెరికా
ఈ డిఎన్ఏ మాదిరిగానే కాంగ్రెస్ కూడా ఒక డిఎన్ఏ. కాంగ్రెస్ అనేది జెండా కప్పుకుంటేనో లేకపోతే కండువా వేసుకుంటేనో కాంగ్రెస్ డిఎన్ఏ రాదండి. అది పుట్టుకతో వాళ్ళ తండ్రి అంటే తండ్రి రక్తంతో వస్తుంది అది డిఎన్ఏ. అది రెండోది, నేను నా వయసు ఒక ఐదేళ్ళు ఉంటుంది. నా మొట్టమొదటి నాయకుడిని చూసింది రాజీవ్ గాంధీని. నాకు పద్దెనిమిది ఏళ్ళు ఉంటుంది, మంచి నాయకుడిని చూసింది రాజశేఖర రెడ్డి గారిని. నేను ఇట్లా నాయకులతో నేను వాళ్ళ మాటలిని, వాళ్ళ కథలిని, వాళ్ళ చరిత్ర చూస్తా, మా నాయన చరిత్ర చూస్తా నేను పెరిగినాను కాంగ్రెస్లో. మాకు ఇంచి ఇంచిన అడుగు అడుగున మాకు కాంగ్రెస్ డిఎన్ఏ ఉంటుందంటే దేశంలో ఎన్ని జాతులు ఉంటున్నో నా జాతి కూడా ఒక జాతి, అది కాంగ్రెస్ జాతి అంతే. ఎంత ఎందరన్నా ఉండొచ్చు, పోవచ్చు, రాకపోవచ్చు. ఈ జాతికి ఎందరినో చూయింటా, ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చినారు, మినిస్టర్లు అయినారు, ముఖ్యమంత్రులు అయినారు. నా వయసుకి ఎందరినో చూసినాం. అంటే ఈ డిఎన్ఏ అనేది ఉండే ఉండే ఉంటే కాంగ్రెస్ డిఎన్ఏ ఎప్పటికీ యాడికి పోదండి. ఆ డిఎన్ఏ అనేది తనునికి తగిన పుత్రుడు అంటాడే కొడుకు అనేవాడు ఉండాలి. అంటే మనమంతా కాంగ్రెస్ బిడ్డలు లాంటి వాళ్ళు, మనం బిడ్డలై మనం ముందరకు భవిష్యత్తు తీసుకెళ్ళాలి కాంగ్రెస్కి. ఇక్కడ ప్రతి ఒక్కడు కార్యకర్త నాయకుడు అని కాదు, మనమంతా ఒక తల్లి బిడ్డలం అంతే. ఒక పార్టీలో ఒక తల్లి బిడ్డలము, పార్టీని మన మన చేతుల్లో మనం పార్టీని మోసుకుపోవాలి. మీరు ఇస్తా ఉండే గౌరవమే నాకు పెద్ద పదవి ఈరోజు. ఈరోజు రవి అన్న ఇస్తా ఉండే పదవి అదే నాకు పెద్ద గౌరవం. నాకు శివకుమార్ సార్ ఇస్తా ఉండేదే అది పెద్ద గౌరవం. లేకపోతే మనకు ద దొరసామని ఇస్తా ఉండేది, వీళ్ళంతా మీరు ఈ గౌరవంగా నాకు ఇస్తా ఉండేది అదే పెద్ద పదవి నాకు. మాకు అంతే చాలు. రాండన్నా మీరు కూడా ఈ కుటుంబంలో చేరుకుని ముందరకు పోదామంటే అంతే చాలు నాకు. యా లెటర్ నుంచినో లేకపోతే ఇంకోటి నుంచినో ఏమీ లేదు. ఈ బైరెడ్డిపల్లి అంటే కాంగ్రెస్ అంటే జనార్దన్ గౌడ్, జనార్దన్ గౌడ్ అంటే కాంగ్రెస్.
కాంగ్రెస్ కాంగ్రెస్
నేను మాకి అధ్యక్షురాలో లేకపోతే సోనియా గాంధీ మేడం నుంచినో లేకపోతే షర్మిల మేడం నుంచినో ఇయ్యాలని మాకేమీ లేదు. ఎందుకంటే మా మండలంలో నేను ముద్ర కొట్టుకున్నాం, కాంగ్రెస్ను వదిలిపెట్టి ఎక్కడికి పోము. ఆ ఓటైనా నోటా ఓటుకేస్తాము, అధ్యక్షులు లేకపోతే ఏమైనా క్యాండిడేట్ లేకపోతే ఖచ్చితంగా మేము వేరే ఓటుకి. ఈ రోజు కూడా నా వయసు నలభై ఐదేళ్ళు, ఈ రోజు కూడా నేను కాంగ్రెస్ తప్పితే యాదానికి వేసిండు ఈ సాక్షిగా. నా జెండా కూడా నేను ఈ రోజు కూడా నేను మోసిండేది కాంగ్రెస్ జెండానే. వేరే జెండా మోస్తే కూడా మాకు పులుగులు పోయినట్లుంటుంది ఒంటి మీద.
అబ్బబ్బబ్బబ్బా.
అయితే కాంగ్రెస్ అడుగు అంటే కాంగ్రెస్ ఇంత ఈ స్థాయికి దిగజారింది అనే దానికి చాలా కారణాలు ఉంటాయి. దానికే మెయిన్ డిఎన్ఏ అంటారు దాన్ని. ఆ డిఎన్ఏ అంతా ఆల్మోస్ట్ ఆల్ వీడు ఏమరా వీళ్ళ నాయనకే పుట్టినాడా అనే మాట అంటాం అది తక్కువగా. అట్లా కాంగ్రెస్లో ఖచ్చితంగా కాంగ్రెస్ సంస్కృతి కానీ కాంగ్రెస్ జాతి కానీ వాని డిఎన్ఏలో ఉంటే ఎవడు ఎప్పుడు కాంగ్రెస్ వదిలిపెట్టుకోడు. అది ఉండేది ఒక పర్సెంట్ ఉంది దేశం అంతా, ఆ ఒక పర్సెంటేజ్లో నేను కూడా ఉన్నామని నేను ఆశిస్తున్నా. ఇప్పుడు మీరు ఇచ్చిండే గౌరవమే నాకు పెద్ద పదవి, మీరు ఇస్తా ఉండే ఇదే నాకు చాలా చాలు. ఖచ్చితంగా ప్రతి ఒక్కడికి నాకే నేను ఉండాలా, నాకు ఇదే కావాలా, మా నాయనకి రెండు వేల తొమ్మిదిలో నేను టికెట్ అడిగకపోయినాం. ఏమి ఎస్సీ కాన్స్టిట్యున్సీలో ఉండేటప్పుడు రిజర్వేషన్ రాజశేఖర రెడ్డి గారు ఆంధ్ర ఆంధ్ర భవన్ దగ్గర ఉండే. ఇదే Kiran Kumar Reddy, Sudhakar అన్న ఎక్స్ డిసిసి ప్రెసిడెంట్, మళ్ళా ఎమ్మెల్సీ రెడ్డప్ప రెడ్డి, మళ్ళా జిల్లా నాయకులు ఆదికేశవులు నాయుడు, వీళ్ళంతా ఉన్నారు వాళ్ళు. నేను ఒక చిన్న, నా వయసు ఇరవై ఎనిమిదేళ్ళు నాకు, బయోడేటా ఎత్తుకుపోయినాను. కిరణ్ ఇది అన్న రాజశేఖర రెడ్డి అన్న, కిరణ్ ఏం ఆ పిల్లోడు వచ్చిండేది అన్న, జనార్దన్ గౌడ్ కొడుకు. వంద మంది రెండు వందల మంది ఉంటారు. ఫస్ట్ నా దగ్గరికి ఆయనే నడుచుకుంటూ వచ్చినాడు, పెద్ద ఆయన
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు
వచ్చి నడుచుకొని వచ్చేది. సార్ ఇది వాస్తవమైన మాట చెప్తా ఉండేది. నేను ఆ పంచకట్టు ఆ కద్దరు బట్టలు కద్దరు బట్టలు చూసింది ఆయన తప్పితే నా జీవితంలో ఇంకెవడికి నేను చూసింది లేదు సార్.
మాట కరెక్ట్. మొన్నే చెప్పుకున్నాం
ఆయనకే పుట్టిందేమో తెల్ల బట్టలు, ఆయనకే కద్దరు బట్టలు పుట్టినాయేమో అని అంత పెద్ద ఆ వ్యక్తి.
చందమామ లాంటిది.
నేను ఈ రోజు కూడా ఆయన కండ్లోనే ఉన్నారు మాకంతా. కొంత నేను ఆయన గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేసేంత పెద్దోడు కాదు. వచ్చింది నేను చిన్న పిల్లోడు వచ్చినాడు. ఏం బాబు మీ నాయన ఎక్కడా అన్నాడు. ఐదేళ్ల మీ నాయన ఎప్పుడు నా దగ్గరకు వచ్చి ఏం అడిగింది లేదు, టికెట్ కూడా ఈరోజు అడగలేదు. మీ నాయన గురించి నాకు తెలుసు, అయితే ఖచ్చితంగా నేను ఈ నెక్స్ట్ సీఎం అయినా అంటే మీ నాయనకి ఏదో ఒక నామినేటెడ్ పోస్ట్ ఇస్తామని ఆ రోజు మాట మాకు ఇచ్చిండే. మా అదృష్టమో ఏమో తెలియదు, మాకు రాలో రాలేదు. మా నాయన చేసిన శిష్యులంతా పెద్ద పెద్ద నాయకులకి వెళ్ళిపోయినారు. మమ్మల్ని మేము ఒక్కొక్కడు ఒక కాలు పడితే పర్వాలే, ఊర్లో ఉండే కాళ్ళంతా నెత్తి మీద పడేసరికి మేము భూమిలో అణిగిపోయినాం. మేము ఏం చేసేది, ఇంక తట్టుకుంటా మళ్ళా ఆ పార్టీలోకే ఉన్నాం. ఎందుకంటే ఆ డిఎన్ఏ మళ్ళీ ఉంది కాబట్టి కాంగ్రెస్లోనే ఉండాలి. ఎందుకంటే ఈ పార్టీ ఎంతో కష్టాలు పడితే పెద్దోళ్ళంతా సంపాదించి పెట్టిన పార్టీ. మన దేశానికి ఇండిపెండెన్స్ రావాలన్నా, స్వతంత్రం రావాలన్నా ఈ కావి పార్టీ వల్లనే మనం. అయితే ఈ పార్టీని వదలాలంటే కూడా నాకు కూడా ఇబ్బందే ఉంటుంది. వేరే జా వేరే పార్టీలోకి పోవాలంటే కూడా నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. నేను ఇక్కడుండే కార్యకర్తలను కానీ లేకపోతే నాయకులు కానీ, నేను ఒక కార్యకర్తగా ఆ పార్టీలో ఒక కుటుంబీకునిగా నేను అడిగేది, ఏదన్నా కాంగ్రెస్ పార్టీ మీటింగ్ అంటే నన్ను పిల్లండి, నేను వస్తాను. నాకు ఏమీ లేదు, నాకు ఇదే కావాలా, నాకు ఆ పదవే కావాలా, నేను ఎప్పుడు నేను కమా డిమాండ్ చేయను, కమాండ్ చేయను. నేను ఖచ్చితంగా ఎప్పుడు మీరు ముందుంటా ఉంటే మీ అండదండలు, మీ మీ ఆశీర్వాదాలు మాకు ఉంటే చాలు. ఇదే పెద్ద గౌరవం మాకు, ఇదే పెద్ద పదవి మాకు చాలు. ఇప్పుడు మీరు ఇంచో మీరు ఇచ్చిన గౌరవమే మాకు పెద్ద పెద్ద పదవి, అదే ఎక్కేస్తుంది. ఇంక నూరేళ్ళు ఇంకా ఈ పార్టీలో ఉండొచ్చు. ఈ గౌరవమైన ఈ సభకు పిలిచి నాకు ఇంత గౌరవం ఇచ్చిన శివశంకర్ గారికి, ఇక్కడ ఉండే వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారం.
అంగీకారం రాదు అందరూ.
మా అన్నయ్యలకి, తమ్ములకి అది ఇట్లానే ఉంది కండువా. జీన్స్ ఏమన్నా కదా.
అవును, తప్పకుండా.
ఈరోజు నాకు చాలా చాలా సంతోషం వేస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఎవరున్నారు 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 అనేసి అందరూ అనుకుంటా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ జీన్స్ అనేది అన్న ఇందాక చెప్పినాడు. యావత్ ప్రపంచ దేశాల్లో ఆయా దేశానికి ఒక జీన్స్ ఉంటుంది. అది అమెరికా కావచ్చు, ఏ దేశమైనా కావచ్చు.
బట్ కాంగ్రెస్ కూడా ఆయా దేశానికి ఆయా వర్గానికి ఒక జీన్స్ ఉంటుంది. కాంగ్రెస్ అనే దానికి కూడా ఒక జీన్స్ ఉంది, అది కాంగ్రెస్ జీన్స్. ఒక అద్భుతమైన మాట ఇది. కానీ కాంగ్రెస్ పార్టీలో ఎవరుండారు ఎవరుండారు అని చెప్పని అందరూ అంటూ ఉంటారు. నేను ఆల్రెడీ చాలా పార్టీలను గమనించినాను. కాంగ్రెస్ పార్టీకి ఉన్నంత సీనియర్ మోస్ట్ వ్యక్తులు కానీ, చాలా పెద్ద పెద్ద వ్యక్తులు లీడర్లు కానీ వేరే ఏ ఇతర పార్టీల్లోనే నేను చూడలే. ఎస్పెషల్లీ జనసేనలో కూడా ఈరోజు వచ్చే జాయిన్గా వచ్చి అందరూ ఒకసారి పలమనేరులో వచ్చి అందరూ రండి అంటే ఏదో పద్దెనిమిది ఏళ్ళలో లేకపోతే వచ్చేసి ఇరవై ఏళ్ళలో లేకపోతే ముప్పై ఏళ్ళలో ఉంటారు. కానీ పిల్లల్ని చూసినాము. చిత్తూరు జిల్లా మొత్తం ఉద్దేశిన నాయకులు ఎవరు అంటే ఏదో కొంతమంది వాళ్ళు వీళ్ళు ఉంటారు. కానీ అన్నీ తెలిసిన వ్యక్తులు, లోకజ్ఞానం తెలిసిన వ్యక్తులు, మోస్ట్ ఎక్స్పీరియన్స్ అయిన వ్యక్తులు ఈ కాంగ్రెస్ పార్టీలో ఉండరు. కానీ ఈ జీన్స్ని కరెక్ట్గా కాపాడుకోగలిగితే నాయకులు అనేవాళ్ళు ప్రతి ఒక్కరిని గుర్తించి, ప్రతి ఒక్కరిని సూక్ష్మంగా గమనించి, వాళ్ళ ఇంటెన్షన్ గమనించి నిజంగానే గుర్తించి కాపాడుకోగలిగితే ఈ నాలుగేళ్లలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ జెండా రెపరెపలాడేది నిజం. ఇదే నాలుగేళ్లలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యి దేశంలోన జెండా రెపరెపలాడేది నిజం. కాబట్టి ఈరోజు అన్న బల్ల గుద్ది బల్ల గుద్ది నేను ఈ కాంగ్రెస్ పార్టీలో చాలా బలంగా పనిచేయాలనుకుంటా ఉన్నాను. చాలా రాష్ట్ర స్థాయిలో వచ్చేసి తిరగాలనుకుంటా ఉన్నాను, జిల్లా స్థాయిలో తిరగాలనుకుంటా ఉన్నాను, మండల స్థాయిలో తిరగాలనుకుంటా ఉన్నాను, నియోజకవర్గ స్థాయిలో నా సపోర్టు నా ఇది నిరంతరం మీకు ఉంటుంది అని చెప్పని బల్ల గుద్ది ఆయన ఏదైతే దీనికి ముందు హవా చూసినామో, ఆ నాన్నగారు ఉన్న కాలంలో ఏదైతే హవా చూసినామో, ఈరోజు ఈ చిత్తూరు జిల్లాలకే తలమానికమైన ప్లేస్ బైరెడ్లపల్లి. అదే బైరెడ్లపల్లి అడ్డాలో యాదైతే ఎక్సెస్ ఉందో, ఇదే బెంగళూరు వాహనాలు palamaner డమ్మీంగా ఇంక ఉండేదంతా బైరెడ్లపల్లె. అదే బైరెడ్లపల్లి నడి బొడ్డులో భగవంతుడు వాళ్ళ పొలం ముందర ఎక్సెస్ ఉంది. వాళ్ళ పొలం ముందర ఎక్కితే ముప్పై నిమిషాలు బెంగళూరు పోవచ్చు. బెంగళూరులో ఎక్కితే వాళ్ళ పొలం ముందర వాళ్ళ ఇంటి ముందర వచ్చేసి ముప్పై నిమిషాలు ఇంటి ముందరే దిగచ్చు. ఆయన ఈరోజు మన బైరెడ్లపల్లి పార్టీ ఆఫీస్ ఇంకేదన్నా ఉంది అంటే ఆ లేఅవుటే మన ఆఫీసు, ఆయన ఉండే స్థలమే మన ఆఫీసు, ఆయన ఉండే ఇల్లే మన ఆఫీసు, జనార్దన్ గౌడ్ గారు ఉండే ఇల్లే మన ఆఫీస్ అనుకుంటాం. ఇంక పైన ఏమన్నా ఆ అడ్డాలో కూర్చొని ఇట్లా ఇది మన ఆఫీస్ అంటే ఏముంది, ఫీల్డ్లో కూర్చున్నాము, టీ తాగినాము, చల్లగుంది. ఇంకా పైన నాలుగు చైర్లు వేసుకుని అదే లేఅవుట్లో కూర్చున్నామంటే దానికి మించిన ఆఫీస్ ఇంకేమీ లే మనకి. నాలుగు గోడల మధ్యలో ఏదో రూమ్ కాదు మనకు ఆఫీస్ అంటే. ఆ అడ్డా ఆ స్థలం ఎన్నో ఆస్తులు ఈ చేతులతో ఇట్లా ఇచ్చేస్తే మిగిలిన దాంట్లో ఉండే ఒక ఇది అది, అవునా కాదా?
అవును, నిజం.
అది ఎట్లాంటిది అంటే అది బైరెడ్లపల్లి కాదు, బెంగళూరు అది. అదే ఇంటిని ఇంకా అది వీకోట కానీ బైరెడ్లపల్లి కానీ మొత్తం ఈ చుట్టుపక్కల ఉండే ప్రాంతాలు గంగవరంకి అటాచ్డ్ కూడా ఉన్నాయి. మొత్తం ఆ ప్రాంతం అంతా కూడా కంప్లీట్గా వాళ్ళ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి చేసుకుంటాం. ఏ ప్రోగ్రామ్కైనా ఆయన మనకు ఫోన్ చేసే విధంగా ప్రోటోకాల్ ఉండాలా, ఆయన మనల్ని అందరినీ తీసుకొని పోయే విధంగా ప్రోటోకాల్ ఉండాలా. ఈ కాంగ్రెస్ పార్టీని భుజాన్ని ఎత్తుకొని పోయే వాళ్ళు ఆ ఫ్యామిలీ కంటే నాకు ఇంకెవరు కనపడలేదు ఆ బైరెడ్లపల్లి దీంట్లో. కాబట్టి అక్కడుండే మండల అధ్యక్షులు కానీ, ఆయన పెట్టిన మండల అధ్యక్షుని కూడా రామప్పన్నని, వీకోట మండల అధ్యక్షులు కానీ, అక్కడుండే క్యాడర్ మొత్తం కానీ అహర్నిశలు ఇరవై నాలుగు గంటలు వాళ్ళు వెనకబడి నలుస్తుంది. ఎప్పుడో ఆయనున్న కాలంలో ఏం హవా ఉండిందో అంతకీ పదింతలు వందింతలు అనిల ఆధ్వర్యంలో స్టేట్ కానీ రాయలసీమ కానీ చిత్తూరు కానీ ప్రతి రాజకీయంలోన ఆయన ఉంటారు. ఇంక పైన ఆయన వెనకబడి మనం నడవలసిన ఇది ఉండాది. తప్పకుండా మనస వాచ కర్మేన నేను చెప్తా ఉండేది, జనార్దన్ గౌడ్ గారి హయాంలో ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడిందో అంతకు పదింతలు బైరెడ్లపల్లిలో, అదేవిధంగా వీకోటాలో ఈ చుట్టుపక్కల మొత్తంలో వచ్చేసిందని ఇంకా పైన ఈ రోజు ఇంకా రీయాక్టివేట్ అవుతుంది పార్టీ తప్పకుండా. Thank you.